కేసీఆర్ అభిమానులు వినూత్న రూపంలో ప్రచారం చేస్తున్నారు. రేపు ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ బహిరంగ సభకు కొంతమంది రైతులు కేసీఆర్ మీద ఉన్న అభిమానంతో ఎడ్ల బండ్ల ద్వారా సభకు రాగా, మరొక అభిమాని విచిత్ర వేషధారణతో పాదయాత్ర చేస్తూ సభ వద్దకు చేరుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్ల ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ముద్రించిన ఫ్లెక్సీని ధరించి పాదయాత్ర చేస్తూ ఎల్కతుర్తి బీఆర్ఎస్ పార్టీ సభ వద్దకు చేరుకున్నాడు. కేసీఆర్ పైన ఉన్న అభిమానంతోనే పాదయాత్ర చేస్తున్నానంటున్న కేసీఆర్ అభిమానితో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
ఇటు కేసీఆర్ పైన అభిమానం ఉన్న వ్యక్తులు అయితే వినూత్న రూపంలో కూడా ఇటు ప్రచారాలు చేస్తున్నారు. ఒక పక్క ఇటు ఎడ్ల బండ్ల మీద ఎడ్ల బండ్లను కట్టుకొని కూడా ఎడ్ల బండ్ల మీద సభస్థలానికి చేరుకుంటే, మరికొంతమంది ఇటు పాదయాత్ర చేస్తూ కూడా వినూత్న రీతిలో ఒక వేషధారణ వేసుకొని పాదయాత్ర చేస్తూ కూడా ఇటు అభిమానాన్ని కేసీఆర్ పైన ఉన్న అభిమానాన్ని అయితే చాటుకుంటారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ఒక వీరాభిమాని ఉన్నారు. స్వయంగా సూర్య భగవాన్తో సంబంధించిన ఒక ఫోటోలతో పాటు సూర్య భగవాని ఆకారంలో ఉన్నటువంటి కేసీఆర్, పల్లా రాజేశ్వరరావు, కేటీఆర్, హరీష్ రావు సంబంధించిన కూడా ఒక ఫ్లెక్సీని ధరించుకొని కూడా ఇటు ఏదైతే ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక గొడుగును కూడా చేత పట్టుకొని కూడా ఇటు పాదయాత్ర చేస్తూ ఇటు సంస్థలకి అయితే చేరుకున్నారు. మొత్తంగా గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమేమి పథకాలు తీసుకొచ్చింది, ఎలాంటి పథకాలు ఏదైతే ఎలాంటి పథకాలు తీసుకొచ్చింది, ఆ పథకాలను నిరుపేద ప్రజలకు అందించే విధంగా ఏ విధంగా కృషి చేశారనే దానికి సంబంధించి కూడా ఆ ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఒక వినూత్న రీతిలో కూడా ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు మనం చూసుకున్నట్టయితే ఇటు కేసీఆర్ కిట్ కావచ్చు, ఇటు రైతు బంధు, ఇటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు సంబంధించి కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి వివిధ పథకాలకు సంబంధించి కూడా ఇటు వీరాభిమాని అయితే ఈ పథకాలన్నింటినీ కూడా ఒక ఫ్లెక్సీని ధరించుకొని ఇటు ఆ ఫ్లెక్సీలో ఈ పథకాలన్నింటినీ కూడా పెట్టుకొని కూడా ప్రచారం చేస్తూ కూడా పాదయాత్ర చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎందుకు ఈ విధంగా వినూత్న రీతిలో ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు, ఈ విధంగా ఫ్లెక్సీ ఎందుకు ధరించారో వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారు, మీరంతా ఈ వేషధారణ ఏంది వెరైటీగా ఉంది?
నా గజ్వింకర్ మనోహర్ నా పేరు. మాది చేర్యాల నుంచి వస్తున్నా సార్. చేర్యాల నుంచి అంటే కేసీఆర్ సారు తెలంగాణ సాధించిండు. కేసీఆర్ ఏమన్నాడు, తెలంగాణ తేడు రాడు అన్నాడు. కేసీఆర్ సార్ ప్రాణాలైనా అర్పించి తెలంగాణ తెస్తా అన్నాడు, తెచ్చిండు. ఒక 10 నిమిషాలు అయితే కేసీఆర్ సార్ ప్రాణం పోవు. 10 ఏళ్ళ మనకు రైతు వేదిక అనుకో, రైతు కేసీఆర్ కిట్ అనుకో, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అనుకో, మన ఊరూరికి అది డబుల్ బెడ్రూమ్, ఇంటింటికి నీళ్లు, చెత్తబండి మోటార్ వచ్చిందా సార్? ఇది అప్పులు చేసిండు, అప్పులు చేసిండు అంటే ఇవన్నీ ఓలయ్య కట్టిండు సార్. కేసీఆర్ సార్ కడితేనే కదా సార్ వచ్చింది. సచివాలయం ఎవరు కట్టింది సార్? అంబేద్కర్ విగ్రహం ఎవరు పెట్టింది సార్? డబల్ బెడ్రూమ్లో ఎవరు ఇచ్చింది సార్? ఇంటింటికి నీళ్ళు ఎవరు ఇచ్చారు సార్? చెత్తబండి ఎవరు తెచ్చిళ్ళు సార్? పింఛను ఎవరు చేసిళ్ళు సార్? వికలాంగులకు పింఛను, ఆడవాళ్లకు పింఛను, తాతలకు పింఛను, భర్త చనిపోతే పింఛను, ఇవన్నీ తెచ్చిండు కేసీఆర్ సారు. ఈయన 6 పథకాలు 6 పథకాలు అన్నాడు. ఏరివి సార్ 6 పథకాలు ఆయన ఇచ్చింది ఏంది? కేసీఆర్ సార్ సన్న బియ్యం ఇస్తా అన్నాడు. ఇప్పుడు రైతు బంధు గోవిందా, డబుల్ బెడ్రూము గోవిందా, ఇంటింటికి నీళ్ళు గోవిందా, అన్నీ గోవిందా సమర్పణ చేసిండు. రావణాసురుడు వచ్చిండు, రావణాసురుడు అగ్గి ఎట్లా మండుతుంది సార్ అగ్గి. అందుగురించి కేసీఆర్ సార్ మళ్ళా ప్రధాని అవుతాడు. ఒకసారి ఓడిపోలే కేసీఆర్ సార్, ఎందుకంటే ఓడిపోతే పబ్లిక్కు తెలుస్తుంది ఏంది కేసీఆర్ సార్ చేసింది ఏంది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఏంది. అందు గురించి కేసీఆర్ సార్ మనిషి రూపంలో ఉన్న దేవుడు సార్, సూర్య భగవానుడు. ఆయన పేరు చంద్రశేఖర్. చంద్రశేఖర్ అనే మాది ఏంది చింతమడక. చింతపండు ఏం చేస్తారు సార్, ఏసంటి మహిళ అయినా తీసి పాడేస్తుంది. బక్కగుండని కాదు, బక్కగున్న దాంట్లోనే ఉగ్గు. ఆయన మాటలనే ఉంటుంది గంభీరం, ఆయన చేతలనే ఉంటుంది పని. చేస్తా అంటే చేసి చూపిస్తాడు మన కేసీఆర్ సార్. అందుగురించి కేసీఆర్ సార్ మళ్ళా ప్రధాని కావాలి, సీఎం కావాలి, తప్పకుండా సీఎం అవుతాడు, ఆ తర్వాత ప్రధాని కూడా అవుతాడు. కేటీఆర్ సార్ ఈడ సీఎం అవుతాడు. ఇది మాత్రం గ్యారంటీ సార్. నేను అనుడు కాదు, నా వాక్యం అసోంటిది. అన్నా అంటే ఖచ్చితంగా అయి తీరుతుంది.
కేసీఆర్ ఎప్పటి నుంచి మీకు వీరాభిమాని? మీరు గతంలో ఇలాంటి ఎప్పుడైనా వినూత్నంగా ప్రచారం చేసిల్లా, ఇప్పుడే చేస్తున్నారా?
లేదు సార్, కేసీఆర్ సారు మాకు 83 నుంచి తెలుసు సార్. ఆయన పార్టీ రాజకీయంలోకి వచ్చే ముందు మాకు పరిచయం. మాదే ఊరు సిద్దిపేట, మాది కూడా చింతమడక సార్ది. అప్పుడే నుంచే పరిచయం. నేను ఈ 2016 నుంచి చేస్తున్నా సార్. అంతకుముందు తిరిగినా కానీ గుర్తింపు రాలే. అందుగురించి కేసీఆర్ సార్ అభిమానం మీద ఆయన చేసిన పనులు చూపెట్టాలి, ఏ రూపంగా చూపెట్టాలి నాకు అర్థం కాలేదు. దేవుడు ఈ ఆలోచన ఇచ్చిండు. ఆలోచన అంటే దేవుడు ఇస్తాడు. శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టది. నేను చేసినా అంటాడు, నా లెక్క వేస్తారా సార్? ఎందరు నా లెక్కలు ఉన్నారు, నా లెక్క ఏమని నా లెక్క నడమని. నేను మునుగోడులో కూడా నెల రోజులు చేసిన సార్. నెల రోజులు కూడా నడుచుకుంటే ఎక్కడికైనా నడుచుకుంటేనే తిరుగుతా. కేసీఆర్ సార్ని కలవలే, కలుస్తా కేసీఆర్ సార్ని అదృష్టం ఉంటే కలుస్తా, లేకపోతే. కానీ ప్రజలకు బాగు చేయాలి, ప్రజల గురించి మనం కోరుకోవాలి. నాకు కావాలి, ఇది కావాలి, అది కావాలని కోరుకోవాలి. ఏ నాయకుని దగ్గర 5 రూపాయలు అడుక్కోను, ఏ నాయకుని దగ్గర ఒక ఛాయ్ దగ్గర సార్. నా సొంతంగా తిరుగుతా, నా సొంతంగానే తయారు చేసుకో. కానీ మా పల్లా రాజేశ్వర రెడ్డి సార్ దేవుడు సార్, మనిషి రూపంలో ఉన్న దేవుడు, అగో శివుడు, ఆయన శివుడు. మన నీలిమ హాస్పిటల్ ఫ్రీ, ఈయన తారక రామారావు రాముడు, మన హరీష్ రావు ఆంజనేయ స్వామి. అందుగురించి మా పల్లా రాజేశ్వర రెడ్డి దేవుడు. ఎందుకంటే జనగాం నియోజకవర్గంలో ఆయన చేసే అన్ని పనులు ఎవరు చేస్తలేరు. అందుగురించి మా పల్లా రాజేశ్వర రెడ్డి అంటే కూడా నాకు ప్రాణం. మళ్ళీ ఇంకోటి సార్, పల్లా రాజేశ్వర రెడ్డి పేరు చెప్తేనే మన కేసీఆర్ సార్ ఇక వచ్చినట్టే. పల్లా రాజేశ్వర రెడ్డి మా రైతు బంధు కూడా మా పల్లా రాజేశ్వర రెడ్డి సార్ చేసిండు, చేపించిండు అధ్యక్షుడు. నుంచి
ఎన్ని రోజుల నుంచి మీరు ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారు? ఎక్కడ ఎంత రోజుకి ఎన్ని కిలోమీటర్లు నడుస్తారు మీరు?
నేను రోజు 10-15 నడుస్తా సార్. 10-15గా మన శక్తి, మన ఎండ బాగా కొడుతుంది కదా సార్. ఇక మా సార్ చెప్పిండు ఎండలో తిరగకు మనోడు అని చెప్పిండు. ఇక నాకు ఎంత వీలైతే అంత నడుస్తూనే ఉంటా సార్, ఉట్టిగుండా నడుస్తూనే ఉంటా. మునుగోడులో కూడా నడుస్తుండే. నడిస్తే బాబాయ్ నీ కాళ్ళ రాళ్ళ అన్నారు. అంటే నడుస్తేనే కదా మా తెలుస్తుంది సార్ మళ్ళీ ప్రధాని అవుతాడు అని అప్పుడు అన్నా ప్రధాని అవుతాడు మునుగోడులో. కానీ అదృష్టం తక్కువే కాదు. కానీ ఇది జరిగిందే మంచి పని అయింది. ఎందుకంటే సార్ ఇప్పుడు ఓడిపోయిండు, సీఎం రేవంత్ రెడ్డి అయింది. ఇప్పుడు మళ్ళీ మన సార్ అవుతాడు సీఎం ఖచ్చితంగా. 30 ఏళ్ళ దాకా తిరిగే ఉండదు. ఇక
మీకు ఉన్నటువంటి ఈ గడ్డం రహస్యమైంది, ఎందుకు పెంచుకున్నావు గడ్డం? అది
గడ్డం అంటే ఇక పెంచినా సార్, ఇక పని అయినాక చెప్తా. ఇంతకుముందు పెంచినా తీసేసిన, మా కేసీఆర్ సార్ ప్రధాని కావాలని తీసేసిన. ఇక ఆయన కాలేదు కాబట్టి మా వాళ్ళు అంత దూరం ఏం నడుస్తావు అన్నారు, తీసేసిన సార్. ఇక ఇప్పుడు ఆ పని అయినాక చెప్తా. ఇక ఇప్పుడు అట్లా మా పాటలు ఉన్నాయి సార్, కేసీఆర్ చేసిన సార్ చేసినాయి.
మీ చేతిలో ఉన్న మైకులు ఏమున్నాయి? అలా ఏం పాటలు ఉన్నాయి? కలుస్తారా మరి? కేసీఆర్ రేపు వస్తాను కదా సభకు, కేసీఆర్ని కలుస్తారా మరి?
లే కలవా సార్, ఇక్కడ పబ్లిక్ ఉంటారు కదా సార్, ఆ ఒమ్మన్న మొగల్ని ఇబ్బంది పెట్టద్దు. ఎప్పుడు కలవాలన్నా నా వంతున ఎప్పుడు ఉంటే అప్పుడే కలుస్తారు సార్. ఇక సార్ని కలవాలి అని కోరిక ఉన్నది, కానీ అది టైం రావాలి, భగవంతుడు చూడాలి, చూస్తే ఆయన కల్పిస్తాడు. మా పల్లారాజరెడ్డి సార్ కల్పిస్తా అన్నాడు, ఎప్పుడో ఒకనాడు కల్పిస్తాడు సార్. ఇక టైం దొరకాలి అది కూడా.
ఇప్పటికే దేశంలోనే ఏ పార్టీ నిర్వహించని విధంగా కనీ విని ఎరగని రీతిలో కూడా భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంటే, మరో పక్క ఇటు కేసీఆర్కు సంబంధించిన అభిమానులు అయితే ఇటు సూర్యాపేట జిల్లా నుంచి కొంతమంది ఎడ్ల బండ్లు కట్టుకొని రైతులు వస్తుండటమే కాకుండా ఇటు కేసీఆర్ మీద అభిమానం ఉన్న వాళ్ళైతే ఈ విధంగా వినూత్న రూపంలో కూడా ఇటు ప్రచారం చేస్తున్నారు. గత 10 ఏళ్ల ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి ఆ పథకాలు నిరుపేద ప్రజలకు అందే విధంగా ఏ విధంగా కృషి చేసిండు, ఎలాంటి పథకాలు తీసుకొచ్చిండని ప్రజలకు చెప్పేందుకే, ప్రజలకు చూపేందుకు, ప్రజలకు వివరించేందుకే ఈ విధంగా వినూత్న రీతిలో ప్రచారం చేస్తున్నాను. నేను ఈ విధంగా ఫ్లెక్సీలను ధరించి కూడా పాదయాత్ర చేస్తున్నానంటూ కూడా చెప్తున్నారు. నాకు కేసీఆర్ గెలవాలి, కేసీఆర్ రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి కావడమే కాకుండా ప్రధానమంత్రి కూడా కావాలంటూ కూడా కోరుకుంటున్నట్టు కూడా ఇటు కేసీఆర్ అభిమాని అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. విడజల్లి Sudhir Krishna, S6 news.